Samalochanaku స్వాగతం. చాలామంది అంటుంటారు, ఎప్పుడు ప్రాబ్లమ్స్కి లేడీస్కే ఎక్కువ ఉంటాయేమో, మా దగ్గరికి ఎక్కువ మంది క్లయింట్స్ వస్తూ ఉంటారు అని చెప్పి కౌన్సిలింగ్ చేసేవాళ్ళు. నిజానికి ప్రాబ్లమ్స్ లేడీస్కి ఎక్కువ ఉండటం కాదు, అక్కడ ఏం జరుగుతోందంటే వాళ్ళ మాట ఎవరు వినడం లేదు, అది ప్రాబ్లం. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, పుట్టింట్లో ఉన్నప్పుడు ఎవరికి చెప్పుకుంటారు? అమ్మకో నాన్నకో చెప్పుకుంటారు. మరి పెళ్ళయిన తర్వాత వాళ్ళకి ఇంటా బయట ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా భర్తకు చెప్పుకోవాలనుకుంటారు. కానీ ఆ భర్తలు చాలా సందర్భాల్లో వీళ్ళు చెప్పే మాటలు వినరు, అసలు పట్టించుకోరు. విన్నా కూడా చాలా లైట్గా తీసుకుంటారు. లేదా మేము అలసిపోయాము, తర్వాత మాట్లాడుకుందాం, తర్వాత చూద్దాంలే అని అవాయిడ్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఆ ప్రాబ్లం పెరిగిపోయినట్టు అయిపోతుంది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అనమాట. అవుట్లెట్ కావాలి ఎవరికైనా, అంతే కదండి. ఏదైనా బాధ కలిగినప్పుడు ఎవరితోన్నా షేర్ చేసుకోవాలి. ఎవరితో షేర్ చేసుకుందామని అనుకుంటారు భార్యలు? భర్తలతో షేర్ చేసుకుందాం అనుకుంటారు. కాబట్టి భర్తలకి నా సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే, వినండి. మీ భార్యలు ఏమన్నా ప్రాబ్లం చెప్తే వినండి. మీకు కొన్ని కుటుంబంలో ఇష్యూస్ తెలుసు, భార్య దేనికి బాధపడుతుందో తెలుసు. కానీ తను చెప్పేవన్నీ వింటుంటే ఏదో ఒక సొల్యూషన్ దానికి చూపించాలి కాబట్టి అవాయిడ్ చేస్తూ ఉంటారు చాలామంది భర్తలు. పట్టించుకోకపోతే అదే మెల్లిగా కొన్నాళ్ళకి మర్చిపోతుందని. కొన్నాళ్ళకి మర్చిపోరండి, ఆ గాయం అలాగే ఉంటుంది. గుర్తొచ్చినప్పుడల్లా దెప్పుతూనో లేకపోతే ఏదో ఒకటి అంటూనో ఉంటారు. అలా అనకుండా ఉండాలి అంటే చేయవలసింది ఏంటంటే మీరు వినాలి. మీకు ఓపిక లేదు, నిజమే, మీరు చాలా అలసిపోయి వచ్చారు, ఈరోజు కాదు పోనీ రేపు, రేపు కాదు ఎల్లుండి, ఏదో ఒక టైం పెట్టుకోండి. మీ భార్య చెప్పే గోడేంటో వినండి. ఆవిడేదో తన బాధ చెప్తుంది, ఒక్కోసారి ఏడుస్తుంది, ఒక్కోసారి మిమ్మల్ని అరుస్తుంది, లేదా తనకి నచ్చని అంశాలను తిడుతుంది. తిట్టనివ్వండి, అరవనివ్వండి, ఏడవనివ్వండి, కానీ వినండి. ఆ విన్నప్పుడు ఏమవుతుందంటే మీకు కూడా కొంత అర్థమవుతుంది. తన వైపు నుంచి ఆలోచిస్తూ మీరు గనక వింటే తన బాధ మీకు అర్థమవుతుంది. మీరు ఏ ఇష్యూకి కూడా సొల్యూషన్ చూపించాల్సిన అవసరం లేదు. సొల్యూషన్ కాదు ఆవిడ కోరుకునేది, మీ సాంత్వన. దగ్గర తీసుకొని బుజ్జగించి నీకు నేనున్నాను అని చెప్పేటువంటి సాంత్వన కావాలి. ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు అర్థమవుతున్నాయి, నేను మెల్లగా వీటిని అడ్రస్ చేస్తాను అని చెప్పి చిన్నపిల్లలా మీ భార్యని బుజ్జగించలేరా? ఆడవాళ్ళు ఎంతగా తల్లి ప్రేమని చూపించగలరో అంతగా వాళ్ళు తండ్రి ప్రేమను ఆశిస్తారు. అంటే వాళ్ళ నాన్నలు వాళ్ళని ఎంత బుజ్జగించి ప్రేమగా చూశారో ఆ రకమైనటువంటి ట్రీట్మెంట్ వాళ్ళ భర్తల నుండి కోరుకుంటారు. ఒక్కసారి కాకపోతే ఒకసారైనా వాళ్ళకి అవసరమైనప్పుడు మీరు తండ్రిలా దగ్గర తీసి బుజ్జగించలేరా?
ఆవిడ మీ లైఫ్ పార్ట్నర్, అందరిని వదులుకొని వచ్చింది. మీ ఇద్దరూ కలిసి జీవిస్తూ ఒక కొత్త ఫ్యామిలీని పెట్టారు. మీరు అటు పెద్దవాళ్ళు ఇటు పెద్దవాళ్ళని పక్కన పెట్టి ఒకరి మానసికమైనటువంటి ఇబ్బందులు ఏమన్నా, శారీరకమైన ఇబ్బందులు ఏమన్నా ఉంటే ఒకరి ఇబ్బందులు ఒకరు అడ్రస్ చేయండి. మీరు తోడు నిలబడండి, సపోర్ట్ చేయండి. మీ మాటలు చాలు, వాళ్ళకి అసలు సగం బాధ పోతుంది. ఆ మాట అనకపోవడం వల్లే చాలా ఏమంటారు, ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది వాళ్ళకి. వాళ్ళు ఎవరో అంటున్నారో, లేకపోతే మీరే అంటున్నారో, మీకు తెలియకుండా మీరే విసుక్కుంటున్నారో, మీరే మీకు తెలియకుండా బాధ కలిగిస్తున్నారో, ఇవన్నీ మీరు అడ్రస్ చెయ్యాలి. అలా చెయ్యని పక్షంలో ఏమవుతుందంటే వీళ్ళందరూ ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళని ఆశ్రయించి వాళ్ళ బాధల్ని పంచుకుంటారు. ఎవరో ముక్కు మొహం తెలియని కౌన్సిలర్ దగ్గర వాళ్ళు మనసు విప్పి మాట్లాడుకోగలుగుతున్నారంటే మీరు మనసుని మూసేసినట్టు కదా. మీరే వినుంటే అసలు వాళ్ళ కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే ఉంటుంది. ఈ రోజున కౌన్సిలింగ్ సెంటర్స్ ఇంత ఇంత డబ్బు చేసుకుంటున్నాయంటే దానికి కారణం భార్యాభర్తల్లో అవగాహన లోపమే. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మీ భార్యల ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం రూట్ ఎక్కడో మీరు వెళ్ళండి. ఒకవేళ ఆ రూటును మీరు ఆ సమస్యని పరిష్కరించగలిగితే పరిష్కరించండి, లేదా రెండోసారి ఆవిడకి ఇలాంటి బాధ కలగకుండా చూసే బాధ్యత మీదే. ప్రతి విషయంలోనూ మగపిల్లలు ఏమనుకుంటారంటే అన్నిటికీ మమ్మల్నే బాధ్యుల్ని చేస్తున్నారు అనుకుంటారు. కానీ వాస్తవానికి వీళ్ళు బ్యాలెన్స్ చేయకపోవటం వల్లే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ పెళ్ళి చేసుకున్నటువంటి భర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బ్యాలెన్స్ చేసుకోవాలి, అటు వాళ్ళ పుట్టింటిని ఇటు భార్యని. అలా చేసుకోలేకపోవడం వల్ల ఏమవుతుందంటే ప్రెషర్ పడిపోతుంది భార్య మీద. మానసికంగా ప్రెషర్ ఎక్కువైపోతే ఆవిడ తీసుకోలేదు. ఇందుకైనా నేను పెళ్లి చేసుకున్నాను, ఇన్ని ఇన్ని బాధలా నాకు, ఇంతమందితో మాటలు పట్టడానికి నేను వచ్చానా, ఇలా రకరకాలుగా ఆవిడ ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటారు. కాబట్టి ఆ ప్రాబ్లం ఎటువంటిదైనా సరే మీరు దగ్గరికి తీసుకొని నీకు నేనున్నాను, ఎవరేమన్నా ఇగ్నోర్ అని ఒక్క మాట అనగలిగితే ఆవిడ బాధ 90% పోదా అండి? ఒక్కసారి ఆలోచించండి. అలాగే భార్యలు కూడా మీరు చాలా ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకండి. కొన్ని కొన్ని చిన్న చితకా ప్రాబ్లమ్స్ వస్తాయి, కొందరికి నోరెక్కువ మాట్లాడతారు. మీరు కొన్ని కొన్ని విషయాలు చూసి చూడనట్టు వెళ్ళిపోవటం, కొన్ని కొన్ని హార్ట్కి తీసుకోకపోవడం, మీ భర్తల దృష్టికి మీరు తీసుకువెళ్ళి అక్కడితో దాన్ని వదిలేయటం, ఇంకా దాన్ని అదే పట్టుకొని లాగుతాం కాదు. ఆ విధంగా ఉండటం వల్ల ఏమవుతుందంటే మీ ఇద్దరు రిలేషన్షిప్ బాగుంటుంది. కాబట్టి ఇద్దరు కూడా ప్రతీది పుట్టింటికి క్యారీ చేయకండి, మీ ఇద్దరు సాల్వ్ చేసుకోండి. భార్యాభర్తలు ఇద్దరు ఆ విధంగా కనుక ఉంటే అసలు ఈ కౌన్సిలింగ్ సెంటర్స్కి అంత రద్దీ ఉండదు. కాబట్టి ఇంత చదువుకున్నాం, ఇంత మెంటల్ మెచ్యూరిటీ ఉంది, బయట ఆఫీస్లో ఎంతోమందితో డీల్ చేస్తున్నాం, ఇంటా బయట మనం మన పనులు మనం చక్కబెట్టుకోవాలి, మన ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేసుకోవాలనే ధోరణిలో కనుక భార్యాభర్తలు ఉంటే ఈ ఇబ్బందులు రావు. ఇంతకీ కౌన్సిలింగ్ సెంటర్స్కి ఆడవాళ్ళు ఎక్కువ వెళ్తున్నారంటున్నారు, ఎందుకంటే దానికి మరొక కారణం వాళ్ళ ఎమోషనల్ బీయింగ్స్.
వాళ్ళు ఎమోషన్తోనే క్యారీ అవే అయిపోతారు. కాబట్టి వాళ్ళు తొందరగా భావోద్రేగానికి గురవుతారు. కాబట్టి భర్తలు ఏం చేయాలంటే ఆ విధంగా వాళ్ళు ఇంబ్యాలెన్స్ అవ్వకుండా చూడండి. మీరు పెళ్లి చేసుకున్న తర్వాత మీ ఇద్దరు ఒక యూనిట్, ఆ విషయం మర్చిపోకండి. ఈ విధంగా ఉంటే భార్యలకు కూడా మానసికమైనటువంటి క్షోభ ఉండదు. అలాగే భర్తలు కనుక అలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే వాళ్ళు కూడా భార్యల దృష్టికి తీసుకెళ్ళి కూర్చుని డిస్కస్ చేసుకోండి. Bye for now.